చాలా చాలా మాటలు వినపడుతూ ఉన్నాయి. కేశినేని నాని గారు ఆయన పార్టీని వీడిపోవటం, తదనంతర పరిణామాలు చర్చకు వస్తూ ఉన్నాయి. నాని గారు మాట్లాడారు, అలాగనే వారు చెప్పినటువంటి మాటలకి వ్యతిరేకంగా కౌంటర్ కూడా చాలామంది మాట్లాడారు. అయితే ఒకటి ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏమంటే, ఇందులో వ్యక్తి ఎక్కువ పార్టీ ఎక్కువ అనేటటువంటిది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడూ కూడా పార్టీకి మనం బాధ్యతగా వ్యవహరించామా లేదా అనేది ప్రధానమైనటువంటి అంశం. నాని గారు పార్టీ రెండుసార్లు నాని గారికి అవకాశాన్ని ఇచ్చారు. ఆయన 2013లో పార్టీకి చేసినటువంటి సేవని గుర్తించి 14లో ఎంపీ టికెట్ ఇవ్వటం అనేది జరిగింది. ఆ 5 సంవత్సరాల కాలం అధికారం ఇక్కడ కూడా పార్టీ అధికారంలో ఉంది, ఆయన ఎంపీగా ఉన్నారు. ఆ టైంలో పెద్దగా ఆక్షేపణలు అనేవి ఏమీ లేకపోయినా రెండవ దఫా ఆయన ఎన్నిక అయిన తదనంతరం మరి అనేక పరిణామాలు సంభవించాయి. ప్రధానంగా చూస్తే కేశినేని నాని గారు వ్యవహరించినటువంటి తీరు పార్టీకి ఇబ్బందికరంగా తయారైంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. బెజవాడ మరి ప్రజలందరికీ తెలుసు, జిల్లా ప్రజలందరికీ కూడా చాలా విషయాలు తెలిసినవే. ఇందులో ప్రధానంగా ఉన్నటువంటి స్థానిక నాయకత్వంతో ఆయన ఎలా మెలిగారు, వాళ్ళు ఈయనతో ఎలా మెలిగారు అనేటటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే మరి పార్టీకి ఇబ్బందికరమైనటువంటి రీతిలో ఆయన మాట్లాడినటువంటి తీరు, నేనే విజయవాడకి అధిష్టానాన్ని అనేటటువంటి మాట ఏదైతే ఉందో అది మరి ఎవరూ కూడా మనం హర్షించలేనటువంటి విషయం. పార్టీకి అధిష్టానం పైన ఉన్నప్పుడు కింద ఆయనకి ఎవరో ఇతరులు వారిని మరి నిందించటానికి బదులుగా నేనే అధిష్టానము అని అంటే అది ఎక్కడికి వెళ్తుంది అనేది ఆయన ఊహించలేదు. ఆయన ఈ రకంగా అనేక, ఇదొక ఉదాహరణ, ఈ రకంగా అనేకమైనటువంటివి పార్టీని ఇరకాటంలో పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి.
పార్టీకి సంబంధించి కీలక సమయాల్లో ఎడముఖంగా కొంత బాధ్యతారహితంగా ఆయన ప్రవర్తించినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి మహానాడు మీటింగులకి రాకపోవటం, ఒంగోలులో 2022లో జరిగిన, తర్వాత జరిగిన, మొన్న ఈ మధ్య జరిగిన ఏ మీటింగులకి కూడా ఆయన హాజరు కాకపోవటం, వాటన్నిటికీ కూడా నేను వ్యక్తిగా అతీతుణ్ణి అనేటటువంటి మరి ఆ రకమైనటువంటి ప్రవర్తన ఆయన చూపించటం అనేది జరిగింది. ఇవన్నీ కూడా పార్టీ గమనిస్తూ ఉంది, సహిస్తూ ఉన్నారు. అయినా కూడా ఆయన పట్ల చాలా వరకు పార్టీ ఉదారంగా వ్యవహరించిందనేదే ఇప్పటిదాకా మనం చూస్తూ ఉన్నటువంటి మరి సందర్భం. కానీ చాలాసార్లు ఆయనకు ఇచ్చినటువంటి అవకాశాన్ని, చాలా రోజులుగా చాలా సంవత్సరాలుగా ఆయనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని ఎక్కడా కూడా మళ్ళీ తిరిగి ఆయన ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగింది, కోల్పోయాను పార్టీ అభిమానాన్ని అనేటటువంటి ఉద్దేశంతో మళ్ళీ తిరిగి ఆయన వెనక్కి తీసుకోవటం అనేది జరగలేదు. ఆ రకంగా మరి దుడుసుగా ముందుకే పోయాడు తప్ప మరి వెనక్కి రావటం అనేది జరగలేదు. తనను తాను ఎక్కువగా ఊహించుకుంటూ పార్టీ పట్ల, ఇతర నాయకుల పట్ల కొంత నిర్లక్ష్య భావాన్ని చూపించారు అనేది చాలామంది, మేము కూడా చాలామంది గమనించినటువంటి అంశం ఇది. నేను బస్సులన్నీ అమ్ముకున్నాను, దాదాపు నేను అమ్ముకున్నటువంటివి ఈరోజు చూస్తే ఆస్తులు 2000 కోట్ల రూపాయలు పలుకుతాయి ఇప్పుడు అనేటటువంటిది. ఇవన్నీ కూడా మరి ఏ మేరకు ఎవరి కారణంగా అమ్ముకున్నారు అనేటటువంటిది అది వివరం అనేది కరెక్ట్గా ఆయన చెప్పలేదు అనేది మనం చూసాం. అలాగే 10 ఏళ్ల పాటు గౌరవప్రదమైన లోక్సభ సభ్యత్వాన్ని చంద్రబాబు గారు కల్పిస్తే ఇప్పుడు ఆయన ఒక అవకాశవాదంతో ఒక అరాచక వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోయారు. అంటే అరాచకవాది అవకాశవాది కలిస్తే అది ఎలా ఉంటుంది అనే దానికి మరి మన అందరం కూడా ఆలోచన చేయవచ్చు. స్థానిక నాయకత్వం సమన్వయం కుదరలేదు ఆయనకి. అది మళ్ళా రేపటి ఎన్నికల్లో ఆయనకి అది మరి ఏ రకంగానూ ఆయన బాధ్యతని, ఆ సమన్వయాన్ని చేసుకోలేకపోతాను అనేటటువంటి ఉద్దేశంతోనే పార్టీని వీడినట్లుగా కల్పిస్తుంది తప్ప ఎక్కడా కూడా పార్టీ ఆయన్ని ఇప్పటి వరకు కూడా మరి తాను పార్టీ దూరంగా పెట్టినటువంటి పరిస్థితి ఏం లేదు. ఎప్పుడు మనం చూసినా చంద్రబాబు గారు ఏ సందర్భాన్ని అయినా కూడా ఆయన ఢిల్లీ పోయినా లేకపోతే ఇక్కడ ఏదైనా మరి సందర్భం ఉన్నా ఆయన్ని గౌరవంగానే పిలవటం అనేది జరుగుతూ ఉంది. ఆయన కూడా ఆయా సందర్భాల్లో అటెండ్ అవుతూనే ఉన్నారు. కానీ మళ్ళీ బయటికి వెళ్ళి మరొక రకంగా ప్రవర్తిస్తూ ఉన్నటువంటిది పార్టీ గమనించే మరి ఏమైనా సరే దీన్ని మనం ఏ రకంగా ఈ యొక్క పరిస్థితిని నివారించాలి అనేటటువంటి ఉద్దేశం, ఆలోచనతోనే ఇన్నాళ్లుగా కూడా నడవటం అనేది జరిగింది. కానీ ఈరోజు మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఆయన ముందుగానే మరి ఒక అండర్స్టాండింగ్తో వచ్చి పోయినట్లుగానే మనం భావించాల్సినటువంటి మరి పరిస్థితి కనపడతా ఉంది. ఇలాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీని వీడిపోయినందువలన మంచే జరుగుతుంది కానీ ఎలాంటి చెడు జరగదు అనేది.